భారతదేశంలో మొట్టమొదటి స్మార్ట్ ఇంటెలిజెంట్ విలేజ్ని తీసుకురావటం జరిగింది. ఎక్కడ? సత్నావరి అన్నటువంటి విలేజ్. ఇది నాగ్పూర్లో ఉందన్నమాట, మహారాష్ట్రలో. స్మార్ట్ ఇంటెలిజెంట్ విలేజ్ అంటే ఏంటి? ఇందులో గ్రామీణ జీవితాన్ని మనం మరింత డిజిటలైజ్ చేస్తే అప్పుడు డెవలప్మెంట్ అన్నటువంటిది సాధ్యపడుతుంది. అంటే ఓన్లీ సిటీస్ని స్మార్ట్ సిటీస్గా డెవలప్ చేస్తే సరిపోదు, విలేజెస్ని కూడా స్మార్ట్ మరియు ఇంటెలిజెన్స్ విలేజెస్గా అభివృద్ధి చేసినప్పుడే మనకి ఓవరాల్ డెవలప్మెంట్ అన్నటువంటిది సాధ్యమవుతుంది అన్నటువంటి కాన్సెప్ట్ని బేస్ చేసుకుని ఇలా స్మార్ట్ ఇంటెలిజెంట్ విలేజ్ని తీసుకురావటం జరిగిందనమాట. మరి ఇక్కడ ఏం చేస్తారు అంటే వైఫై ఎనబుల్డ్ క్లాస్ రూమ్స్ని ఏర్పాటు చేస్తారు. అలాగే స్ట్రీట్ లైట్స్ని సోలార్ యూజ్ చేయటం జరుగుతుంది. అలానే మనకి చూడండి, విద్య, వ్యవసాయం, పరిపాలన, ఆరోగ్యం అన్నింటిలో కూడా మనము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మరియు టెక్నాలజీని కనుక వాడుకోగలిగితే అప్పుడు ఆ విలేజెస్ కూడా డెవలప్ అవుతాయి.